పరిశుద్ధ గ్రంథం నుండి హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17, 18 వచనములలో మనం పరిశీలన చేసినప్పుడు ప్రవక్త అయిన హబక్కూకు ఒక మాట చెప్తాడు. నేను ఎల్లప్పుడూ కూడా దేవుని యందు సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను అని. ఆయన ఎప్పుడు దేవుని యందు సంతోషిస్తున్నాడు అంటే, ద్రాక్ష చెట్లు పండకపోయినను, అంజూరపు చెట్లు పండకపోయినను, ఒలివా చెట్లు పండకపోయినను, అదేవిధంగా మందలో గొర్రెలు పాలు ఇవ్వకపోయినను కూడా, ఆయన తన ఫలము పండకపోయినా, తన జంతువులు పాలు ఇవ్వకపోయినా, అంటే తను చేసే కష్టార్జితంలో ప్రతిఫలం లేకపోయినప్పటికీ కూడా నిరాశ చెందకుండా ఎప్పుడు కూడా ప్రభువుని స్తుతిస్తున్నాడు. ప్రియులారా, నీవు నేను మనము ఆశీర్వదించబడినప్పుడే దేవుని స్తుతించటం కాదు, ఆశీర్వదించబడినప్పుడే సంతోషంగా ఉండటం కాదు, ఆశీర్వదించబడ్డప్పుడే ఆనందంగా ఉండటం కాదు. మనం ఈ లోకంలో జీవించినప్పుడు అప్పుడప్పుడు మన కష్టాలు, శ్రమలు, బాధలు వచ్చినా కానీ యేసు ప్రభు వారి మీద మనం భారం పెట్టి మనము సంతోషంగా ఉండాలి అని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.